Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు అందరికీ పూజ రూమ్ ఏంటంటే కిచెన్లోనే వచ్చేస్తుంది. అలా ఉన్నప్పుడు మనం పూజ గదికి చేసుకోవాల్సిన నియమాలు ఏంటి, పూజా విధానం ఎలా ఉంటే మంచిదంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. పూజాగది నియమాలు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ప్రతి దిశకి ఒక దిక్పాలకులు ఉన్నారమ్మ, నియమించారు దేవతలు. అట్లా తూర్పున ఇంద్రుడని, ఆగ్నేయంలో అగ్ని అని, దక్షిణంలో యముడని, నైరుతిలో మనకు నైరుతి దేవని, అట్లానే పశ్చిమంలో వరుణు, వాయుమూర్తి వాయు దిశలో, ఉత్తరంలో కుబేరుడు, ఈశాన్యంలో ఈశానుడు అని. ఈ ఎనిమిది దిశలకు కూడా ఒక్కొక్క నియమబద్ధంగా కొన్ని ఉన్నాయి.
అవును.
తూర్పు దిశలో మనము విశాలంగా ఉండాలి ఎప్పుడైనా గది, ఎందుకంటే మన ఎంట్రన్స్ అనేది చాలామంది వరకు ఈస్ట్ ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ అండి అని చెప్పి చాలా మటుకు వింటూ ఉంటాం. ఎందుకంటే అది ఎక్కువగా పోతుంది ఆ కట్టిన ఇటువంటి ఇల్లు కూడా అని తొందరగా ఆ ఇంటికే ప్రిఫర్ చేస్తుంటారు తొందరగా.
అవును.
అయితే ఇక్కడ మీరు అన్నటువంటి వ్యవస్థ ఏంటంటే దేవాలయం కానీ ఇంట్లో మందిరాన్ని ఎక్కడ పెట్టుకోవాలి అనేది. అయితే కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఈశాన్యంలో అసలు అందరికీ కూడా న్యూట్రల్ లెవెల్ ఏంటంటే ఈశాన్యం. అయితే ఇక్కడ ఈశాన్యంలో మనం ఎత్తు లేపకుండా పెట్టుకోవాలి కదండి అని అంటే ఒక్క ఇటుక మందం ఎత్తు ఉంటే పర్వాలేదు, మరీ ఎక్కువగా ఎత్తు ఉండకూడదు. ఆ మందిరం కూడా ఎక్కువ ఎత్తులో పెట్టుకోకుండా వీలుగా పెట్టుకోవాలి. ఈశాన్యం కుదరకపోతే ఎక్కడ పెట్టుకోవాలని దేవాలయం మరి దేవుడి మందిరం అని అంటే ఇప్పుడు మీరు అన్నట్టు వంటింట్లో పెట్టుకోవచ్చా అని అడిగారు. ఎందుకంటే ఇప్పుడు కాలంలో అపార్ట్మెంట్ వ్యవస్థ ఇది అంతా కూడా. ఇదివరకంటే వీలుగా సపరేట్గా ఒక గది పెట్టుకునేవాళ్ళు, ఈశాన్యంలోకి చేసుకునేవాళ్ళు పూజ గది. లేదా అసలు ఇదివరకు పూర్వకాలంలో ఉత్తరం కూడా పూజ గది పెట్టారు, అసలు ఈశాన్యం కూడా కాదు. ఉత్తరానికి ఈశాన్యానికి మధ్యలో మళ్ళీ మనకు కొంత గ్యాప్ తీసుకొని గోడను కట్టి, ప్రహరీ గోడ చిన్నగా గోడను కట్టి దానికి అక్కడ మనము కట్టుకునే వ్యవస్థ ఉంది. అయితే మనకు దేవాలయంలో ఇప్పుడు దేవుడు మందిరం ఈ వంటిట్లో ఏదైతే పెట్టుకుంటున్నామో అక్కడ కొద్దిగా గ్యాప్ ఇచ్చి తూర్పు కానీ ఈశాన్యం కానీ, అంటే ఆ గది అసలు గది వాస్తుని చూడకూడదు, కానీ కనీసంగా ఆగ్నేయం లోపల కాకుండా కొద్దిగా తూర్పుగా వచ్చే గోడ దగ్గర దేవాలయాన్ని మనం దేవుణ్ణి పెట్టుకోవచ్చు. ఒకవేళ అది వీలు కాకపోతే ఇంకెక్కడ పెట్టుకోవచ్చు అండి అంటే దేవుడు పశ్చిమానికి చూస్తున్న ఫోటోలు ఆ విధంగా పశ్చిమ వైపుకి మనం పెట్టుకోవచ్చు ఇంకో ఆప్షన్గా. అంటే ఉత్తరం కానీ ఈశాన్యం కానీ తూర్పుకు కానీ ఫోటోలు అనేది ముఖంలో మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం పూజ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఉత్తరంలో మరి ఎలా చేసుకుంటామండి దేవుడు అని అంటే తూర్పు ఉత్తర గోడ అంటే ఏదైతే అది కాకుండా తూర్పులో మళ్ళీ గోడ నిర్మాణం చేసి మనము తూర్పును చూస్తున్నట్టుగా స్వామి ఉత్తరం వైపు ఉన్న దిశకి గోడ కట్టాలి.
అట్లా దేవుడి మందిరం పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇక నియమాలు అంటారా, ప్రతినిత్యం మనం దేవుడి ఫోటోలు ఓహో నల్లబడ్డాయని ఊరికే పదిసార్లు కడగకూడదు. నెలకు ఒక్కసారి మనం కడగాలి. గ్రహణాలు వస్తే కడగాలి. ఎన్ని గ్రహణాలు వస్తే
అమావాస్యలు వచ్చినప్పుడు శుభ్రం చేసుకోవచ్చు.
శుభ్రం చేసుకోవాలి. రెండోది, ఈ దేవాలయం మనం ఎప్పుడైతే శుభ్రం చేసుకుంటామో అదే రోజు ఇంకా నీళ్లు చల్లి కల్లాపి చల్లుకోవటము కానీ, లోపల కూడా అంత శుభ్రం చేసుకునేటం కానీ అంతా అదే రోజు, మళ్ళీ మళ్ళీ ఇంకో రోజు తీసి ఈ పెట్టుకోవడం అనేది ఉండకూడదు. ఒకే రోజులో అన్నీ సరిపోవాలి. తర్వాత విగ్రహాలు కూడా ఏవైతే ఉంటాయో మనకు ప్రత్యేకంగా ఉగ్రమూర్తి విగ్రహాలు పెట్టుకోకూడదు, శాంతమూర్తిగా ఉన్న విగ్రహాలు పెట్టుకోవాలి. ఉగ్రమూర్తి ఉన్న ఎందుకు పెట్టుకోకూడదు అని అంటే కారణము వాటికి క్రతువు ఉంటుంది, చేసుకునే నియమాలు ఉండాలి. అలా విగ్రహాలు కూడా ఎత్తు పెట్టుకోకూడదు, దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఇంకోటి సాలగ్రామాలు కూడా చాలామంది కూడా పెట్టుకుంటూ ఉంటారు. సాలగ్రామాలు కూడా ఎక్కువగా నైవేద్యం పెట్టడము చేసే ఇంట్లో అయితే పెట్టుకోవచ్చు. నైవేద్యాలు ఏవి పెట్టకుండా ఏదో మా తోచింది డ్రై ఫ్రూట్స్ లాంటి పదార్థాలు కానీ పండ్లు కానీ పెట్టకూడదు. అంటే అవి కొన్ని నియమాలు ఉన్నాయి, అలా నియమంలో మనం చేసుకోవాలి. ఇంకోటి, ఈ దేవుడి మందిరం పెట్టేటప్పుడు గోపురాలు పెడుతున్నారు కొంతమంది ఈ మధ్యకాలంలో. దేవుడి మందిరాల వైపు గోపురాలు, ఆ వుడెన్ వర్క్తో చేసే గోపురాలు కానీ, ఈ ఘంటానాదాలు కానీ, ఘంటానాదాలు అనేది కొందరు ఏమంటారంటే గంట అనేది కొట్టచ్చా అండి మనం అంటే గంట తప్పనిసరిగా కొట్టాలమ్మా. దేవుడి మందిరంకి వెళ్ళేటప్పుడు గంట కొట్టడం వల్ల ఏంటంటే ఆ ఏకాగ్రత చిత్తం అనేది మనం దేవుడి మందిరంలోకి ఉన్నాము అని ఒక ఏకాగ్రత అనేది కనబడుతుంది. ఓంకార శబ్దం, ఓంకార ప్రణవంతో మనం తలుపు తీస్తామని చెప్పి, అందుకని గంటాలను గంటలు మనం అరేంజ్ చేసుకోవచ్చు. అదొకటి. ఈ గోపురాలు మాత్రం పెట్టద్దు ఎట్టి పరిస్థితిలో. ఏదైనా దేవుడు స్వస్తికాకారమునో లేదా ఓంకార స్వరూపమునో లేదా తిరునామాలు కానీ, శంఖచక్రాదులు కానీ, లేదా లక్ష్మీ రూపం ఉండేటువంటి గజలక్ష్మి స్వరూపం కానీ, పాదాలు కనపడకుండా అట్లాంటి వుడెన్ వర్క్స్ పెట్టుకోవడంలో మంచిది. అంటే ముఖ్యంగా చెప్పాలంటే స్వస్తిక ఆకారం పెట్టుకోవడం చాలా శుభం. ఎప్పటికీ కూడా మన స్వస్తిక ఆకారం ప్రతి గృహప్రవేశానికి, మళ్ళీ పెళ్ళిళ్ళకి, వీటికి అన్నిటికీ కూడా వాడుతూ ఉంటాం కాబట్టి స్వస్తిక ఆకారం పెట్టుకోవటం వల్ల శుభాన్ని చేకూరుతుంది. ఎందుకంటే గణపతి మీకు అందరికీ తెలుస్తుంది, గణపతికి చాలా ఇష్టమైనటువంటి యంత్రం ఏంటయ్యా అంటే స్వస్తికాకార యంత్రం. మీకు ఈ లక్ష్మీ గణపతి హోమాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
అంటే కొంతమంది సాత్వికంగా హోమాలు చేసేవారు మామూలుగా లక్ష్మీ గణపతి హోమాలు మంత్రయుక్తంగా చేస్తారు. ఈ సాత్వికం కాకుండా కొంత తాంత్రిక ప్రయోగాలుగా చేసేటువంటి కొన్ని ఉంటాయి హోమాలు కూడా. అంటే కొంతమంది ఏంటంటే గణపతిని ఆవాహన చేసి హోమగుండంలో స్వస్తికాకారాన్ని పసుపు కుంకుమతో వేస్తారు. వేసి చేసే హోమాలు అంటే ఇక్కడ ఏంటి అంటే స్వస్తిక్ అనేది గణపతికి ప్రతీక అని చెప్పని అర్థం. అంటే ఈ గణపతి యొక్క కొడుకులు ఎవరయ్యా అంటే శుభము లాభము అంటే శుభము లాభం ఎక్కడ రాస్తాం మనము?
ఉమ్.
కొన్ని కొన్ని వ్యాపారాలు మనం మొదలు పెడుతుంటాం.
అవును.
వ్యాపార సంస్థలో శుభము లాభం. ఇప్పుడు మీరు దీపావళి సమయంలో రాసి ఉంటారు, చాలామంది శుభము లాభం రాస్తుంటారు.
అవును. అవును.
ఉత్తర భారతదేశం వాళ్ళు ఎక్కువగా రాస్తారు మనం కన్నా.
ఎక్కువగా రాస్తుంటారు వాళ్ళు. ఉమ్.
మనమేమో గృహప్రవేశాల్లో శుభము లాభం రాస్తాం.
ఉమ్.
ఈ లాభం అనేది ఈశాన్యంలో పోతుంది, శుభము అనేది ఆగ్నేయంలోకి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ఆగ్నేయ దిక్కుకి అధిపతి గ్రహాల్లో శుక్రుడు.
ఉమ్.
అధిపతి అంటే వాస్తురీత్యా, వాస్తురీత్యా అధిపతులు మారుతారమ్మా.
ఉమ్.
మామూలుగా మనకు గ్రహ మండలాలు వచ్చేటప్పటికి ఈ ఆగ్నేయంలో చంద్రుడు ఉంటాడు మామూలుగా.
ఉమ్.
శుక్రుడు ఏంటంటే దశ దిక్కుకి అధిపతిగా శుక్రుడు నిర్ణయించారు.
ఉమ్.
అంటే శుక్రుడు శుభాలను ఇచ్చేటువంటి వాడు. ఈశాన్యం లాభం కాబట్టి ఈశాన్యంలో దేవతా స్వరూపం ఉంటుంది కాబట్టి ఏదైనా లాభం అంటే ఏది చేసినా దేవుడి అనుగ్రహం వల్ల అది రెండింతలు కావాలని ప్రయత్నం చేస్తాం పూజ చేసేటప్పుడు.
ఉమ్. ఉమ్.
అట్లానే స్వస్తికాకారం వేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయి, ఏది పెట్టినా పెట్టకపోయినా.
ఉమ్. ఉమ్.
తర్వాత కొంతమంది ఫోటోలలో చాలా పాత ఫోటోలు ఉంటాయి, బాగా వాటికి నీళ్లు రాసి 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 వరకు మొహాలు కళ్ళు కానీ ఇవన్నీ అన్నీ పోతూ ఉంటాయి వాటికి కూడా.
ఉమ్. అవునవును. అవును.
అట్లాంటప్పుడు మరి ఆ ఫోటోలు ఉండకూడదు, ఎంత పాతమైనా పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
లేదా అట్లాంటివి ఏమన్నా మీకు మళ్ళీ దొరికినట్టయితే ఆ ఫ్రేమ్ వర్క్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఉమ్. ఏం చేయాలి గురుగారు? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పాత పడిపోయిన ఫొటోస్ ఇప్పుడు అద్దం ఫ్రేమ్తో వస్తూ ఉంటాయి. మనకి సెంటిమెంట్ ఏంటంటే దేవుణ్ణి బయటకి పడేయడం అని ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఏం చేయాలి ఆ పటాలని?
అమ్మా దీనికి ఒకటే ఉన్నది, నదీ తీరం సముద్ర తీరంలో వేయాల.
ఉమ్. ఉమ్.
ఏదో మనకు తొలిచినటువంటి దేవాలయాల్లో పెట్టడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే, కొంతమంది ఈ దేవాలయంలో పెట్టిన ఫోటోలు తర్వాత కొంతకాలం అవి అక్కడి నుంచి తీసేసి వాళ్ళు కూడా ఎక్కడో మామూలుగానే డస్ట్బిన్ లాగా వేసేసి చెత్త వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళు పంపించేటట్టు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అవన్నీ కూడా మనం అట్లాంటివి చేయకుండా ఉండాలి అనుకుంటే శుభ్రంగా మనం ఎప్పుడైనా నదీ తీరం వెళ్తే లేదా ఎవరైనా వెళ్తున్నా కానీ ఆ కవరు దానిలో పెట్టేసేసి అది ఇచ్చేసి సముద్ర తీరంలో నదీ తీరంలో వేయటం మంచిది.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే సముద్రంలో సముద్ర జలాల్లో నదీ జలాల్లో వేయటం వల్ల మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నిమజ్జన మనం ఏదైనా దేవుడి ఉత్సవాలు చేసినప్పుడు నిమజ్జనోత్సవం చేస్తుంటాం.
అవును. ఉమ్.
నదిలో వెళ్తే ఆ దోషం అనేది ఉండదు ఇంకా, కాబట్టి నదిలో వేయచ్చు.
ఉమ్.
కొంతమంది అగ్ని రూపంలో కూడా వేస్తున్నారని తెలిసింది, కానీ అగ్ని రూపం చూస్తూ చూస్తూ మనం అగ్నిలో వేయలేం కాబట్టి ఈ నదీ రూపం అయితే చాలా మంచిది వేయటం వల్ల.
ఉమ్. వేయలేం కదా. ఉమ్. వేయొచ్చా అట్లా అగ్నిలో పటాలను?
అసలైతే వేయకూడదమ్మా, అగ్ని రూపంలో వేయకూడదు.
వేయకూడదు.
కానీ ఏంటంటే ఈ మధ్యకాలంలో, ఈ మధ్య అంటే ఒక సంవత్సరం క్రితం అనుకుంటే కొంతమంది అగ్ని రూపంలో కూడా వేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అగ్నిముఖమే సర్వాదేవత అని అంటారు కదా అని చెప్పి దానిలో వేయటం మొదలుపెట్టారు.
ఉమ్.
అది మంచి పద్ధతి కాదు. సముద్రం నదీ తీరంలో ప్రత్యేకంగా మీరు వెళ్ళినప్పుడు కానీ అన్నీ రెడీ పెట్టుకొని అప్పుడు అట్లా వేయచ్చు.
ఉమ్. ఉమ్.
ఇంకోటి, ఈ యొక్క దేవుడు మందిరంలో కొన్ని కొన్ని దిశలకు కొన్ని కొన్ని దేవతా ఫోటోలు పెట్టుకోవడం కూడా చాలా మంచిది.
ఉమ్.
మనకు ఫోటోలు పెట్టుకుంటాం కానీ అరేంజ్మెంట్స్ ఉంటాయి కొన్ని ఫోటోలో దిక్కులు కూడా. ఇప్పుడు కులదేవత ఫోటో అంటాం, అంటే ఒక కులదేవత ఫోటో కానీ వాళ్ళ ఇంటి దేవుడు ఫోటో అనుకోండి, ఇంటి దేవుడు ఫోటో ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఉండాలి.
అవును,
ఎందుకంటే మనకు ప్రధానంగా వాళ్ళ ఆశీస్సులు ఉంటేనే మనం ఏ కార్యక్రమం శుభం చేకూరుతుంది, లేకపోతే శుభం అనేది ముందరికి వెళ్ళదు. అందుకని ఇంటి దేవుడికి ప్రతి మంచి శుభం కలిగేటప్పటికి వారికి ఏదైనా ఒక మనం పూజ చేసుకుంటాం. పెళ్లి జరిగేటప్పుడు వెంకటేశ్వర స్వామి దీపారాధన అని, అట్లనే శుభకార్యక్రమం ఉపనయనం లాంటివి చేసినప్పుడు కూడా కొంతమంది ఆ కులదేవత అని ఐరన్లు సంబంధించి పెళ్ళప్పుడు ఇతర ఇతరులు కూడా ఐరన్లు పూజ అని కొన్ని ఉంటాయి. ఇవి అనేక రకాలు ఉంటాయి, ఒక్కొక్క కులానికి కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఆ ఆచార వ్యవహారాలు బట్టి పూజ చేస్తుంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు దేవతా కళ్యాణాలు జరుగుతున్నాయి, అంకురార్పణ చేస్తారు, అక్కడ బ్రహ్మాది పంచపాలికలు పిలుస్తారు. అట్లా వాళ్ళని పిలవటం వల్ల కూడా అది శుభ సంపన్నం కావాలని, ఆ కార్యక్రమం సుసంపన్నం కావాలని చెప్పి. అంటే ప్రతిదీ కూడా ఒక కారణం లేకుండా ఏది జరగదు అనేది మనం ఇక్కడ చూసుకోవాలి.
అంటే మీరు చెప్పినట్టు గురుగారు ఇప్పుడు ఒక్కొక్క వైపు ఒక్కొక్క దేవుడిని ఉంచాలని చెప్పారు కదా, ఇప్పుడు కులదేవతని మనం ఎట్లా అంటే ఉన్న పూజ గదిలో ఎటువైపు పెట్టుకుంటే మంచిదంటారు?
కులదేవుడు ఫోటో ఈశాన్యము, ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఈ కులదేవుడు ఫోటో ఈశాన్యమే ఎందుకు పెట్టాలి అంటే మనము దేవుడు అనుకూలిస్తే అన్ని పనులు చేస్తాం, మన కులదేవుడు అనుగ్రహం ఉంటే ఏ పనైనా చేయగలుగుతాం. అందుకని ఈశాన్యంలో కులదేవుడు ఫోటో అనేది ఉండాలి. ఇంకొన్ని దేవ ఇంకో కొన్ని దేవతల ఫోటోలు ఉన్నాయి ఈశాన్యంలో పెట్టుకోవాల్సినవి. ముఖ్యంగా కొన్ని శివుడు ఫోటోలు, శివ పరివారాన్ని కూడా ఈశాన్యంలో పెడతారు. ఎందుకంటే ఈశాన సర్వ విజ్ఞానం అంటే ఈశ్వరుడు యొక్క స్వరూపమే ఐశ్వర్యకారకము, అయితే ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే అన్నీ జరుగుతాయని అంటూ ఉంటాం మనం. కాబట్టి ఈశ్వరుడు ఫోటో, పరివారం ఉన్న ఫోటో ఈశాన్యంలో పెట్టినా కూడా తప్పనిసరిగా మనకు శుభాలు కలుగుతాయి. ఇది కాకుండా వెంకటేశ్వర స్వామిని, కొంతమంది అమ్మవారిని అనేకం అనేకమైనటువంటివి పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని దిశలు కుబేరుడు ఫోటో ఒకటి, దక్షిణామూర్తి ఫోటో, ఈ రెండు మాత్రము కొన్ని దిశలు ఫిక్స్ అయి ఉన్నాయి. దక్షిణామూర్తి దక్షిణం వైపు దిశలో పెట్టుకొని ఉత్తరం వైపు చూస్తున్నటువంటి ఫోటో మన ఇంట్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ కుబేరుడు ఉత్తర దిశకు గోడకున్నటువంటి దిశలో ఉత్తర కుబేరుడిని పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు కాలంలో ఉత్తర దిశలో మనకు ధాన్యాగారం, ధనాగారం పెట్టేవాళ్ళు. ఇప్పుడు అక్కడ పెట్టట్లేదు. కారణం అనేక ఉన్నాయి, దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి ఎందుకు మార్చామనేది ఇప్పుడు కాలంలో కూడా. కాబట్టి ఈ ఉత్తర దిశలో ధాన్యాగారం, ధనాగారం కుబేర స్థానం కాబట్టి ఆ స్థానంలో కుబేరుడి యొక్క చిత్రలేఖ సమేత కుబేరుడి యొక్క ఫోటో పెట్టుకోవడం అనేది మంచిది. ఇంకా మిగతా దేవతార్చనకు సంబంధించి కానీ మళ్ళీ ఇందులో కూడా దీపారాధన నియమాలు ఉన్నాయమ్మా. ఇంట్లో దీపారాధన నియమాలు కూడా కొన్ని కొన్ని వారాలు కొన్ని కొన్ని దీపారాధన నియమాలు ఉన్నాయి. అవి ఎవరి శక్తిగా వాళ్ళు చేసుకోవచ్చు దీపారాధన నియమాలు అనేటువంటివి. కాబట్టి ఏదైనా కానీ దేవాలయం ఇంట్లో మందిరం అంటే వంటగదిలో ఒకవేళ ఉన్నట్లయితే వంటగదికి ఆనుకున్న గోడగా పెట్టుకోవద్దు, కొద్దిగా విడిగా పెట్టుకోవాలి. తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ కూడా అశౌచాన్ని పాటించట్లేదు ఇంట్లల్లో.
అశౌచాన్ని పాటించట్లేదంటే నెలసరులు పాటించట్లేదు.
హ్మ్.
ఇలా పాటించకపోవటం వల్ల హాల్లో కొంతమంది దేవుడు మందిరాలు పెట్టుకుంటున్నారు.
హ్మ్.
పెట్టుకున్నప్పుడు మీరు తెలుసో తెలియకో అటువైపు వెళ్ళినప్పుడు అవి తగిలే అవకాశం ఉంటుంది, మీ వస్త్రాలు కానీ తగిలే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముఖ్యంగా ఆ రోజు ఆ గదికి వెళ్ళకపోవటం అనేదే మంచిది.
హ్మ్.
రెండోది, వంటగదిలో కూడా ఇప్పుడు అశౌచం లేకుండా వంట చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి వంట కూడా మనము ఆ మూడు రోజులు కానీ నాలుగు రోజుల వరకు కూడా నిషేధిస్తే మంచిది. లేదా ఇంట్లో వేరే ఎవరైనా ఉంటే ప్రత్యామ్నాయంగా వాళ్ళతో వంట చేయిస్తే కనుక ఆ శౌచం కూడా మనకు.
హ్మ్.
అందుకని దేవుడు అనుగ్రహం ఒకవేళ అన్ని దిశలు మనం పెట్టుకున్నామంటే అయినా మాకు ఏమీ కలగటం లేదు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే దేవుడిని నిత్యం ఆరాధించే వాళ్ళు కూడా ఏది కలగట్లే కారణం ఏంటంటే ఈ అశౌచం పాటించకపోవటం వల్లనే ఏ పూజలు అక్కడికి రాకుండా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవి నియమాలు, పూజ గదిలో ఒక నియమాలు, పూజ గదిలో మనం చేయాల్సిన పద్ధతి విధానాలు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటే తప్పనిసరిగా ప్రతి ఇంట్లో దేవుడు స్థిరమైన నివాసం ఉండి వాళ్ళకి సకల ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ ఇస్తారు స్వామి.
హ్మ్. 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 చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.